మరి దేశవ్యాప్తంగా ఈ చర్చ జరుగుతుంది. మన తెలంగాణలో కూడా ఈ చర్చ జరగాలి. తెలంగాణ నుండి మనం ఒక ఒపీనియన్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికన్న ఉద్దేశంతో ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాలు, ఆ కులాల కింద ఉండే ఉపకులాలు, వాటి డేటా అంతా తీసుకొని తెలంగాణ జాగృతి నుండి మేము కేంద్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ పంపాలనే ఉద్దేశంతో ఉన్నాము. అందులో మీ అందరి మద్దతును కూడా నేను కోరుతా ఉన్నాను. వాస్తవానికి ఇది ప్రభుత్వాలు చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని మా దగ్గర ఉన్న కమ్యూనిటీస్ ఇవి, వీటి కింద ఉన్నటువంటి సబ్ కాస్ట్లు ఇవి, మరి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇవ్వండి అని కేంద్రానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ అడుగు వేయడం లేదు. అందుకనే ఒక బాధ్యత గల సంస్థగా ఆ ఎక్సర్సైజ్ మేము చేద్దాం అనుకుంటా ఉన్నాం. మనందరి ఒపీనియన్స్ కూడా తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ని కూడా కేంద్రానికి పంపుతాం. మన తెలంగాణలో ఏది ఇవాళ ఆలోచిస్తామో భారతదేశం రేపు ఆలోచిస్తుంది. So Telangana thinks first, India follows next. కాబట్టి ఈ రౌండ్ టేబుల్లో తెలంగాణ నుంచి మనం ఖచ్చితంగా మన బలమైనటువంటి ఒపీనియన్స్ ఇద్దాం. వైరుధ్యమైనటువంటి ఒపీనియన్స్ కూడా ఉంటాయి. అన్నీ విందాం, అన్నీ క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి ఇద్దాం. హక్కుల్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.